కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి శ్రీ లక్ష్మి చెన్నకేశ్వర స్వామి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కన్నల పండుగగా కొనసాగింది స్వామి వారి నామస్మరణంతో భక్తులు రథాన్ని లాగుతూ ముందుకు సాగారు నేడు రథసప్తమి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా జచ్చల మండలం గంగాపురం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగింది ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి రథాన్ని ప్రారంభించారు ప్రతి ఏటా రథోత్సవ సందర్భంగా స్వామివారి రథాన్ని లాగేందుకు పోటీ పడుతూ ఈ రథసప్తమి సందర్భంగా కూడా స్వామివారి నామస్మరణంతో అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు రథాన్ని ముందుకు లాగారు తొమ్మిది రోజుల పాటు కొనసాగే ఈ ఉత్సవాల కార్యక్రమాలలో రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగడంతో ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట కర్ణాటక రాష్టాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చారు ఈ ఉత్సవాల కార్యక్రమాలలో ఎలాంటి అవంచనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తుగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు